హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు kadai paneer recipe చూపిస్తున్నానండి. ఇది రోటీ, చపాతీ అలాగే నాన్స్లేకి చాలా ఎమ్మీగా ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఇక్కడ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe my channel. So నేను కడాయి పన్నీర్ కోసం ముందుగా కడాయి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం ఒక పాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, 3 లవంగా, 1 ఇలాచి, అలాగే 2 ఎండుమిర్చి వేసి ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇవి ఇలా కలర్ మారిన తర్వాత మనం సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలాగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని ఇలాగా క్యూబ్స్లా కట్ చేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ కూడా మనము సేమ్ ఇలాగే క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. రెండింటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మగ్గేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అంతే అండి. చూడండి, ఇలాగా కలర్ మారిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో మరి కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలండి. ఈ పన్నీర్ క్యూబ్స్ని కూడా రెండు వైపులా దూరగా వేయించుకోవాలండి, మంచి రంగు వచ్చేంత వరకు. ఒకవేళ మీకు పన్నీరు ఇలాగా వేయించుకోవడం ఇష్టం లేదు అనుకుంటే దీన్ని డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలాగా వేయిస్తే టేస్టీగా ఉంటాయండి పన్నీర్ ముక్కలు మనం తినేటప్పుడు. చూడండి, ఇలాగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక పాన్ తీసుకొని పాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు, నెక్స్ట్ 3 ఎండుమిర్చి వేసి ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ సన్నగా చాప్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఇంత ఫైన్గా చాప్ చేసుకోకపోతే దీన్ని జస్ట్ మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఆనియన్ ఇలాగా బాగా రంగు మారిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా కాసేపు వేగించిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటిని కాసేపు వేయించి ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టమాటాలను మిక్సీకి వేసుకొని ఈ ప్యూరీ ప్రిపేర్ చేసుకున్నానండి. టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని దీన్ని మగ్గించుకోవాలండి. ఇలాగా టమాటో ప్యూరీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, ఉప్పు వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ మిక్స్ చేసిన తర్వాత మరో 2 నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకోవాలండి, మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు.
ఇలాగా మసాలాలన్నీ మగ్గిన తర్వాత మరొకసారి మిక్స్ చేసి ఇప్పుడు పాన్ అడుగంటకుండా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలాగా వాటర్ వేసుకోవడం వలన మనకు పాను అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి క్యాప్సికము, ఆనియను అలాగే పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత వీటిని మసాలాకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా స్లోగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కడాయి మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ కడాయి మసాలానే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా యాడ్ చేసిన తర్వాత మనకు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్లు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసము కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఇక్కడ మనం క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా అంతా మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి 10 to 15 minutes medium ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి కర్రీని. చూడండి, నాకు ఇక్కడ 10 మినిట్స్కి కర్రీ రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ మనం ముందే వేయించి పెట్టుకున్నాం కదా క్యాప్సికము, పన్నీరు అలాగే ఆనియన్, మసాలా కూడా బాగా మగ్గించుకున్నాం కాబట్టి ఎగ్జాక్ట్ 10 మినిట్స్కి కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ నాన్స్, చపాతీ, ఫుల్కాలోకి చాలా బాగుంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.